మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ కొబ్బరి లడ్లు ఉన్నాయి చూసారా, భలే ఉంటాయండి. చిన్నప్పుడు నాన్న ఎప్పుడన్నా అర్ధ రూపాయి ఇస్తే బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి అర్ధ రూపాయి ఇచ్చి ఈ కొబ్బరి లడ్లు ఇవ్వమంటే రెండే రెండు ఇచ్చేవాళ్ళండి. అవి కూడా చిన్నగా ఉండేవి, ఇంకా తినాలనిపించేది. కాకపోతే అప్పుడు అర్ధ రూపాయి పాలు ఇవ్వటమే గొప్ప. మళ్ళీ మళ్ళీ అడిగారనుకోండి ఇక అవి ఇచ్చేది కాదు, మనం తినేది లేదు లేండి. కానీ ఈ కొబ్బరి లడ్లు ఎలా చేయాలో ఈ మధ్యన నేర్చుకున్నాను. ఎలా చేశానంటే రెండు కొబ్బరి చిప్పల నుంచి కొబ్బరి తీసి శుభ్రంగా కడిగేసి ఫ్యాన్ గాలి కారబెట్టి తడి పూర్తిగా పోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసేసి మిక్సీలో పెట్టేసి ఇలా పొడి చేశాను. ఈ పొడిని ఒక కప్పుతో కొలిస్తే 2 కప్పులన్నర పొడి అయిందండి. ఈ 2 కప్పులన్నర పొడిని కొద్దిగా నెయ్యి వేసి వేయించి పక్కన పెట్టేశాను. అదే కళాయిలో 2 కప్పులన్నర కొబ్బరి పొడికి 1 కప్పు బెల్లం వేసానండి. తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక అరకప్పు వేసుకోండి, పర్వాలేదనమాట. ఇక అరకప్పు నీళ్ళు కూడా పోసి బెల్లం కరిగిన తర్వాత కాస్త కూస్తో ఉసుకలాంటిది ఉంటుంది కాబట్టి వడిపోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. ఒక యాలక్కాయ దంచి వేసాను అనమాట. ఇక తీగ పాకం వచ్చిన తర్వాత వేయించి పెట్టిన కొబ్బరి పొడిని వేసేసి సన్నటి సెగ మీద తిప్పుకుంటూ ఉండాలి. కొబ్బరి ఉండకట్టే వరకు కూడా ఇలా తిప్పుతూ ఉండాలి. అంటే ఉండకట్టి చక్కగా లడ్డు కట్టుకోవటానికి వీలయ్యేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచాలన్నమాట, సన్నటి సెగ మీద. ఇక ఉండకట్టుకోవటానికి వీలుగా ఉంది అనుకునే ముందు ఒక అర స్పూను నెయ్యి వేసేసి స్టవ్ బంద్ చేసేసి చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్లు కట్టేసుకోవడమే. కొబ్బరి లడ్లు చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఈ లడ్లకి నెయ్యి వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే ఇంకా కమ్మగా ఉంటుందని కొంచెం నెయ్యి వేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టడం మర్చిపోకండి అబ్బా, ప్లీజ్.